ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలను గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అలాగే ఈ 2025 సంవత్సరం మార్చి 17వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, మీ యొక్క జీవితం ఒక స్త్రీ వల్ల ఒక పెద్ద మలుపు తిరగబోతుంది. అసలు ఆ స్త్రీ ఎవరు, ఆమె వల్ల మీ జీవితం ఏ విధంగా ఉండబోతుంది, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి సానుకూల ప్రభావాలు అనేవి మీ జీవితంలో కనిపిస్తాయి, మీ యొక్క జీవితంలో ప్రతికూల అంశాలను అనుకూల అంశాలుగా మార్చుకోవడానికి ఏ విధమైనటువంటి పరిహారాలు పాటించాలి, అదేవిధంగా ఏ దైవారాధన మీకు మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. ఏదో ఒక సమస్యతో ఎవరో ఒకరు దేన్నో ఒక దాన్ని ఎదుర్కొంటూనే ఉంటూ ఉంటారు. అటువంటి వారి అందరూ కూడా ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉండిన వారి అందరికీ కూడా శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడినండి. గురువుగారు చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు దానికి తగినటువంటి పరిష్కారాన్ని మనకు పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు మంచి రిజల్ట్ వచ్చేలా వితిన్ 24 అవర్స్లోనే మనకు రిజల్ట్ వచ్చేలా చెబుతారండి. గురువుగారు అది కూడా మనకు ఫోన్ ద్వారానే తెలియజేస్తారండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8519906851. అది ఏ సమస్య అయినా కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తాకోడల సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా దానికి తగినటువంటి పరిష్కారాన్ని చూపి మనకున్నటువంటి సమస్యలు చిక్కుల వలయం నుండి బయటపడేలా చేస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు, తప్పకుండా ఒక్కసారి ఆశ్రయించి చూడండి. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక వృషభ రాశి అనేది రాశిచక్రంలోని రెండవ రాశి. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క వృషభ రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క వృషభ రాశి గారి గల వ్యక్తులు ఎప్పుడూ కూడా బంధాలకు అనుబంధాలకు మంచి ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అదేవిధంగా వీరికి ఎవరైనా మేలు చేస్తే కనుక వారిని జీవితంలో మరవరు అని చెప్పుకోవచ్చు. వీరికి కొత్త వ్యక్తులు ఎవరైనా పరిచయం అయినప్పటికీ కూడా పాత బంధాలకు పాత పరిచయాలకు విలువను ఇస్తూనే ఉంటారు. అసలు వారిని విడవరు అని చెప్పుకోవచ్చు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ప్రయత్నాలు చేస్తూనే ఉంటారే కానీ వీరికి ఎక్కువ కాలం ఆ క్రమశిక్షణ నిలవదు అనేటువంటి పరిస్థితులు కూడా వీరికి ఎక్కువ అవుతూ ఉంటాయి. వీరు కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. ఏ పని అయినా కానీ 1కి 4 సార్లు ఆలోచించిన తర్వాతే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అదేవిధంగా ఏ విధమైనటువంటి ఆలోచనలు తీసుకునేటప్పుడు కూడా ముఖ్యంగా ఏ పనిలోనైనా కానీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా, అపజయాలను చూసి నిరాశ చెందకుండా దృఢమైన సంకల్పంతో అడుగులు ముందుకు వేసి విజయాన్ని సాధించుకోగలుగుతారు. ముఖ్యంగా మార్చి 17వ తేదీ సోమవారం యొక్క దినఫలాల ప్రకారం మీ యొక్క కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ వలన మీకు ఒక పెద్ద అవకాశం అనేది మీకు చేజిక్కించుకోబోతున్నారు. అటువంటి అవకాశం కోసం మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. అటువంటి దానికోసం మీరు మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ వలన మీకు ఆ శుభవార్త అనేది మీరు వినబోతున్నారు. అది ఏ విధంగా అయినా అవ్వచ్చు. మీ యొక్క వ్యాపార పరంగా, మీ యొక్క వృత్తిపరంగా, మీ యొక్క ఆర్థిక పరంగా ఏ విధంగా అయినా కానీ మీరు అయితే ఆ స్త్రీ వలన ఈరోజు ఒక శుభవార్తను అయితే ఖచ్చితంగా వినబోతున్నారనే చెప్పుకోవచ్చు. ఆమె మీ తల్లి కావచ్చు, మీ యొక్క తోబుట్టువు కావచ్చు, వదిన కావచ్చు, మరదలు కావచ్చు, ఇలా ఎవరైనా కానీ మీ యొక్క కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ వలన, ఆ యొక్క స్త్రీ వలన మీ జీవితంలో ఒక మంచి అవకాశాన్ని అయితే మీరు చేజిక్కించుకోబోతున్నారు. దీని కారణంగా మీ యొక్క జీవితంలో ఒక పెద్ద మలుపు అనేది రాబోతుంది. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ యొక్క విజయానికి తానే కారణమవుతుంది. ఇక మిగిలిన విషయాలను కనుక మనం చూసినట్లయితే వృత్తిరీత్యా మీరు మరికొన్ని సవాళ్ళను అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక ఉద్యోగరీత్యా మీరు ప్రయాణాలు చేయవలసినటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఆ ప్రయాణాలు మీకు లాభదాయకమైనటువంటి ఫలితాలను కూడా ఇవ్వబోతున్నాయి. మీకు నూతన వ్యక్తులతో పరిచయాలు అయ్యేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. ఆ నూతన వ్యక్తి యొక్క పరిచయం మీ యొక్క జీవితంలో మునుముందు మంచి మంచి అవకాశాలను తీసుకువస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే వ్యాపార రీత్యా కూడా మీ యొక్క వ్యాపార జీవితంలో కొన్ని కీలకమైనటువంటి మార్పులను కూడా మీరు ఈరోజు చూడబోతున్నారు. వ్యాపార రీత్యా మరికొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలను కూడా మీరు ఈరోజు తీసుకోబోతున్నారు. భాగస్వామ్య వ్యాపారం చేసేవారికి ఈరోజు బాగా కలిసి వస్తుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ని అయితే మీరు వినబోతున్నారు. అలాగే ఈ యొక్క మార్చి 17వ తేదీ సోమవారం నాడు ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం మనం చూసినట్లయితే మీరు చాలా కాలంగా ఎదురు చూసేటటువంటి ఒక శుభవార్త కోసం దేనికోసం అయితే ఎదురు చూస్తున్నారో దానికి సంబంధించి అయితే ఒక కీలక నిర్ణయాన్ని తీసుకుంటారు. దానికి సంబంధించి ఒక న్యూస్ను కూడా ఈరోజు వినేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆ వార్త కోసం మీరు చాలా రోజులుగా పడిగాపులు అయితే కాచారండి. అటువంటి శుభవార్తను మీరు ఈ రోజు వినబోతున్నారనే చెప్పుకోవాలి. అయితే ఇక మీరు చాలా కాలంగా విడిపోయినటువంటి ఒక వ్యక్తిని కూడా కలుసుకునేటటువంటి అవకాశాలు అయితే మీకు ఎదురవబోతున్నాయి. ఆధ్యాత్మిక యాత్రలు చేసేవారు అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోయేటువంటి అవకాశాలు ఉన్నాయండి. ముఖ్యంగా దూరపు ప్రయాణాలు చేసేవారు అప్రమత్తంగా ఉండవలసినటువంటి పరిస్థితులు అయితే మీకు ఎదురవుతాయి. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారు రేపటి రోజున మీ యొక్క పట్టుదలే మీకు ఆయుధంగా ముందుకు సాగుతారండి. మీ యొక్క అధికారిక పరంగా చూసినట్లయితే మీ యొక్క అధికారిక పదవి అనేది పెరుగుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో ప్రోత్సాహకరంగా వాతావరణం అయితే ఏర్పడబోతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. మీరు ఖాళీ సమయం యొక్క అనుభూతిని అయితే పొందుకుంటూ ఉంటారు. ఈరోజు రుణదాత మీ దగ్గరకు వచ్చి మీరు చెల్లించవలసినటువంటి మొత్తాన్ని కూడా తిరిగి చెల్లించమని కోరుతాడు. కాబట్టి మీరు తిరిగి కట్టవలసి ఉంటుందండి. కానీ మీకు తరువాత ఆర్థిక పరమైనటువంటి సమస్యలు అయితే తలెత్తుతాయి. కావున అప్పులు చేయకుండా ఉండడానికి మీరు ఎప్పుడూ కూడా నిత్యం కూడా ప్రయత్నించండి. కాబట్టి ఈ యొక్క విషయపరంగా మీరు జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు కూడా ఎదురుపడతాయి. ఇంటి పని చాలా సమయం వరకు మిమ్మల్ని బిజీగా మార్చేస్తుంది. మీ లవర్ వల్ల మీరు కొన్ని సమస్యలతో బాధపడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ భావోద్రేకాలకు అదుపు చేసుకొని ఏమీ కూడా తొందరపడి మాట్లాడేయకండి. సమస్యలు అన్నీ కూడా సర్దుమణిగేలా ఆచితూచి మాట్లాడడం అయితే చాలా మంచిదండి. ఆ యొక్క సమస్యలకు సత్వరమే మీరు స్పందించడం ద్వారా మీకు ప్రత్యేకమైనటువంటి గుర్తింపును అనేది గౌరవాన్ని మీరు పొందుకోగలుగుతారు. ఈరోజు మీ యొక్క జీవిత భాగస్వామి విషయానికై వైవాహిక జీవితంలో మీరు క్లిష్ట పరిస్థితిని అయితే ఎదుర్కొనేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరచుకోవడానికి ఆహారాన్ని తయారు చేసే సమయంలో సుగంధ ద్రవ్యాలు, పొడి పండ్లు, బెల్లము ప్రతిరోజు కూడా మితమైనటువంటి పరిణామంలోనే ఉపయోగించుకోండి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాల కోసం శివారాధన తప్పనిసరి అండి. నిత్యం కూడా శివారాధనను చేసుకోండి. నిత్యం కూడా శివనామ స్మరణ చేసుకోండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే ఆంజనేయ స్వామిని కూడా స్మరించుకోండి. మీకు తోచినంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుకోగలుగుతారు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలు అనేవి ఈ రోజున ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది. కాబట్టి మీ యొక్క ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి ప్రతిరోజు కూడా మీకు శివారాధన తప్పనిసరి అండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసిన వారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.